Hi friends, welcome to my channel Ashwik baby Ashwika vlogs. మా పాపకైతే నేను ప్రతి ఒక్కటి నేర్పిస్తున్నాను. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి నేర్పించడం వల్ల మంచి పనిలో తొందరగా అలవాటు నేర్చుకుంటా అని చెప్పేసి చెట్లకు నీళ్ళు పోయడం అనేది తనకు నేర్పిస్తూ ఉన్నాను. అందుకని చెప్పేసి తనతోటే రోజు మార్నింగ్ అదేవిధంగా ఈవినింగ్ కూడా తనతో నేర్పిస్తున్నాను. ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నాన్న, నాని, అమ్మమ్మ, తాత, అమ్మమ్మ, మామ, పిన్ని, బాబాయ్, చెల్లి, అక్క, పాప, డాడీ. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు.
తను ఒక్కతే కూర్చొని కుర్చీ మీద ఆడుకుంటూ ఉంది. అందుకని చెప్పి కొంచెం జాగ్రత్త ఉండండి. అదేవిధంగా నేనైతే ఫుల్ వీడియో కూడా పెడతాను, తను ఏ విధంగా మా ఇంట్లో ఫన్ చేసిందని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.